నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి, వారికి కూడా ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది. మనము గత రెండు మూడు వీడియోలుగా కొన్ని వీడియోలుగా చేసుకుంటున్నాము. జ్యోతిష్యము, వైద్యము వీటికి అనుసంధానంగా మనము వారి జన్మ లగ్నాత్తు అలాగే రాశి పరంగా వారికి ఏ ఏ అనారోగ్యాలు వచ్చే అవకాశం ఉంటుంది, ఏ ఏ మహర్దశల్లో ఎటువంటి అవకాశం ఉంటుంది, అలాగే వాటికి మనం చేసుకోవాల్సిన పరిహారాలు, జపము, దానము, హోమము ఇలాంటివి కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. అలాగే ఏ ఏ భావాలకు, ముఖ్యంగా లగ్నం నుంచి ద్వాదశ భావం వరకు ఎటువంటి అనారోగ్యాలు, అలాగే మనకి మేషం నుంచి మీనం వరకు కూడా ఎటువంటివి మనకి వచ్చే అవకాశం ఉంటుంది, వివిధ రాసులకు చెప్పబడిన అంతర్గతంగా అవయవాలు, అలాగే భావాలకు సంబంధించిన అవయవాల గురించి తెలుసుకున్నాం. అలాగే మనము మేషాది రాసులుగా అంటే మేషరాశి నుంచి మీనరాశి వరకు, అంటే మనం ఇక్కడ చంద్రుడు మేషం, మేషం అంటే అశ్విని, భరణి, కృత్తిక ఒక పాదం వరకు మేషరాశి వస్తారు. అలాగే కన్యారాశి వారికి వచ్చేవి, సింహరాశి వారికి, మకర రాశి వారికి, మీనరాశి వారికి, ఇట్లా వివిధ మనకి ఉన్న ఇరవై ఏడు నక్షత్రాలే నూట ఎనిమిది పాదాలు ఈ పన్నెండు రాశుల్లో ఇమిడి ఉన్నాయి. కాబట్టి మనకి జన్మ లగ్నము అంటే date of birth, time, place తెలిస్తే మన రాశి ఏదో తెలుస్తుంది, లగ్నం తెలుస్తుంది. కాబట్టి దాన్ని బట్టి చెప్పవచ్చు. లేని పక్షంలో మన నామ నక్షత్రాన్ని అనుసరించుకొని మనము కొంతవరకు చెప్పగలుగుతాం. కాబట్టి మన రాశి ఏదైతే ఉందో దానికి సంబంధించి మనం ఎటువంటి అనారోగ్యాలు వచ్చే అవకాశం ఉన్నది, అవి సూచించే అవకాశం ఉన్నది అని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈ వీడియోలో. ముఖ్యంగా మేషరాశి నుంచి మీనరాశి వరకు మనకి ఎటువంటి అనారోగ్యాలు వచ్చే అవకాశం ఉన్నది అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేసినట్టయితే మనము మేషరాశి వారమా, సో ఇటు ఉండొచ్చు, మనము లగ్నం ఏదైంది దానికి కనెక్ట్ చేసుకుంటూ మన నడిచే దశని, అంతర్దశని చూసుకుంటూ మనము దానికి సంబంధించి కొంత పరిహార క్రియలు చేసుకునే ఉపశమనం చేసుకోవచ్చు. అలాగే తత్సంబంధంగా మనము వైద్యపరంగా కూడా మనం మెడికల్ పరంగా ట్రీట్మెంట్ అనేది తీసుకోవచ్చు. నేను మెడికల్గా వెళ్ళవద్దు, మెడికల్ ట్రీట్మెంట్ తీసుకోవద్దు, కేవలం జ్యోతిష్యాన్నే నమ్ముకుని మీరు పరిహార క్రియలు చేసుకోండి తగ్గిపోతుంది అని నేను చెప్పట్లేదు. దీంట్లో చాలా పరిశీలించి వైద్యానికి జ్యోతిష్యానికి అనుసంధమైన మనకి ఎన్నో జపము, దానము, హోమము, రుద్రాక్షలు, రత్నములు ఇన్ని చెప్పబడ్డాయి జ్యోతిష్యపరంగా. ఇవి చేసుకుంటూ మనము మెడికల్గా కూడా ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే కొంత తొందరగా మనం బయటపడతాం, ఉపశమనం అనేది దొరుకుతుంది అని మనం చెప్పవచ్చు.
ఇక్కడ మనం మేషరాశి వారి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటిగా మేషం నుంచి మీనం వరకు ఎటువంటి అనారోగ్య సూచనలు వీరికి కలగవచ్చు, అనారోగ్యాలు రావచ్చు. మేషరాశి వారికి తీసుకున్నట్టయితే మెదడులో కొంచెం లోపములు, తలనొప్పులు, తీవ్రమైన జ్వరము, ఆటలమ్మ, వడదెబ్బ, అజీర్ణము, వాపులు, గాయములు, మూర్ఛలు, నిద్రలేమి, నేత్రదోషములు, నిద్రలోనే అలసట చెందుట, చాలా ఏదో కొన్ని కొంతమందికి కలలు వస్తూ ఉంటాయి, లేచి నడుస్తూ ఉంటారు. ఇటువంటి ఇబ్బందులన్నీ కూడా పడుతూ ఉంటాయి, ఎక్కువగా ఉంటూ ఉంటుంది. తర్వాత దెబ్బ తగిలితే చీము పట్టటము, దాని నుంచి బయటపడటం కూడా కొంత వీరికి ఇబ్బందికరంగా ఉంటుంది అని మనం చెప్పవచ్చు. అలాగే వృషభ రాశి వారికి ఎక్కువగా సూచించే అనారోగ్యాలు చూస్తే వీరికి చెవికి, నోరుకి, ముక్కుకి సంబంధించిన అనారోగ్యాలు, నేత్ర దోషాలు వచ్చే అవకాశం ఉంది. దేహం కొంచెం ఎక్కువగా ఉంటుంది కాబట్టి శరీరం పెద్దదిగా, ఇది కూడా కొంత ఇబ్బందికరమైన అంశము వీరికి, దానికి సంబంధించిన వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మిథున రాశి వారికి మనం తీసుకున్నట్టయితే ఇక్కడ మనం రాశికే చెప్తున్నామండి, లగ్నానికి సంబంధించి భావాలు చెప్పుకున్నాం, రాశుల గురించి వచ్చేవి చెప్పుకున్నాం. ఇక్కడ మనం ఈ రాశులు సూచించే అనారోగ్యాలు మాత్రమే చెప్పుకుంటున్నాం. మిథున రాశి వారికి ఆస్తమా, ఊపిరికి సంబంధించిన అనారోగ్యాలు, శూల నొప్పులు, న్యూమోనియా, నరాలకు సంబంధించిన వ్యాధులు. ఇక్కడ బుధుడు అధిపతి కాబట్టి బుధుడి వల్ల ఈ నరాలకు సంబంధించిన వ్యాధులు అనేవి వచ్చే అవకాశం ఉన్నది అని మనం చెప్పుకోవచ్చు. అలాగే కర్కాటక రాశి వారికి నాలుగవది ఛాతీ, స్తనములు, ఊపిరికి సంబంధించిన రోగము, ఉబ్బస రోగము, ఆటలమ్మ, ఉదరంలో గాలి చేరటం, నీరు చేరటం, కొంతమందికి నీళ్లు తీస్తూ ఉంటారు. ఊపిరితిత్తుకి సంబంధించిన రోగాలు, ఊపిరితిత్తులకి ఊపిరితిత్తుల్లో నీరు ఉందండి అని తీస్తూ ఉంటారు. నేను ఆశ్చర్యపోయాను. మా అమ్మగారికి ఒంట్లో బాగోకపోతే ఐసీయూలో పెడితే ఒక పెద్ద జాడీ పెట్టి ఒక వ్యక్తికి వాటర్ తీస్తున్నారు. అది కూడా చాలా పెద్ద సమస్య, అది చాలా ఇబ్బంది. తీయకపోతే ఇబ్బంది, తీసినా ఇబ్బంది. తర్వాత నాలుగు రోజులు ఆగి మూడు రోజులు ఆగి కనుక్కుంటే పాపం ఆయన కాలం చేశారన్న. కాబట్టి ఇటువంటి అనారోగ్యాలు అనేవి మనకి వస్తూ ఉంటాయి. వచ్చినప్పుడు దీని మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వైద్యపరంగా కానివ్వండి, డాక్టర్స్ కూడా నేను చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ జ్యోతిష్యంగా ఉన్నా కూడా నాలాంటి వాళ్ళు మనము ఇలాంటి వారివి తీసుకుని మనం అనుసంధానం చేసినట్టయితే ఓకే, యాక్యురేట్గా వెళ్తున్నాం, మనము మంచి రూట్లో వెళ్తున్నాం, దీనివల్ల ఒక నలుగురికి మంచి జరుగుతుంది. ఒకటి రెండు మనము అటు ఇటు అయినప్పటికీ కూడా తెలుసుకుంటే కనుక మనము దానివల్ల పది మందికి మంచి చేయగలిగిన వాళ్ళు అవుతాం. సింహరాశి వాళ్ళకి ముఖ్యంగా ముఖ్యంగా తీసుకున్నట్టయితే ఉద్రేగం అంటే గుండె నొప్పులు, వీరికి హార్ట్ అటాక్స్ వచ్చే అవకాశం ఉన్నది. నడుము నొప్పులు, జ్వరములు, జీర్ణ సంబంధ రోగములు, శారీరక ప్రవృత్తి క్రమం క్రమం తప్పటం. ఆడవాళ్ళకి అప్పుడప్పుడు ఇలాంటివి ఇబ్బందులు అనేది వస్తూ ఉంటాయి. ఇది జారీ కొంతమంది జాగ్రత్తగా ఉండవలసిన చెప్పదగ్గ సూచన. కన్యారాశి వాళ్ళకి ప్రేగులకి సంబంధించింది, మూత్రపిండాలకు సంబంధించిన రోగములు, మలబద్ధకము, అలాగే సుఖ రోగాలు కూడా వీరికి వచ్చే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా కన్యా, తుల, వృశ్చిక ఈ మూడు రాశుల వారికి కొంచెం దగ్గరగా ఉంటాయి ఈ అవయవాలన్నీ కూడా. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడైనా ఆడ అయినా మగ అయినా సరే మనం యూరినస్ కానివ్వండి, మోషన్కి వెళ్ళినప్పుడు కానీ ఒకటికి రెండు సార్లు కనుక్కోవటం అనేది ఎంతైనా మంచిది. అలాగే ఇది మనం సిగ్గుగా భావించటం అనేది ఏమీ లేదు, ఇది సహజంగా జరిగేది. మనం సంసారిక పరంగా కూడా కలిసినప్పుడు శుభ్రంగా వాటిని మనము క్లీన్ చేసుకోవటం అనేది మంచిది. జననాంగాలని మనం ఎప్పుడైతే శుభ్రంగా పెట్టుకుంటామో ఇలాంటి వ్యాధులు వచ్చే అవకాశం తక్కువ ఉంటుంది. తులారాశి వారికి తీసుకున్నట్టయితే వీరికి వాతం వల్ల నడునొప్పి వచ్చే అవకాశం, మూత్రపిండాలు దెబ్బతింటాయి, మూత్రకోశ వ్యాధులు కూడా వచ్చే అవకాశం అనేది ఎక్కువగా కనబడుతోంది. తర్వాత వృశ్చిక రాశి వారికి నపుంసకత్వం మనం చూస్తూ ఉంటాం. కొన్ని వీడియోలు కూడా మనం చేసుకున్నాము. ఇది మగవారి ఎవరి జాతకంలో నపుంసకత్వం ఉంటుంది అని చెప్పని. మగవారికి ఇది వస్తుంది అంటే అష్టమాధిపతి ఎలా ఉన్నాడు, వృశ్చిక రాశి ఎలా ఉంది, దీని మీద దృష్టి ఎలా ఉంది, పాపగ్రహాలు ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా పరిశీలన చేసుకోవాలి మనము. ఎప్పుడైతే మనకి ఒక వధువు లేదా వరుడు జాతకాలు వచ్చినప్పుడు పరీక్ష చేసేటప్పుడు మనం చెప్తూ ఉంటాం ఇబ్బంది పడతారండి అని, కానీ పర్వాలేదండి ముందుకెళ్తాం, వాళ్ళంతా బాగా స్థిరపడ్డారని. ఇవాళ రేపు చాలా వైద్యపరమైన టెక్నాలజీస్ వచ్చేటప్పటికి అలా అయిపోయారు. ఇక్కడ మనం ఎవరిని తప్పుపట్టడానికి లేదు, ఎవరు అన్యదా కూడా భావించవచ్చు భావించవద్దు. ఎందుకంటే ఆడపిల్లల తల్లిదండ్రులే ఇలా చెప్తున్నారు నాకు, అందరూ అని నేను చెప్పట్లేదండి, ఒకళ్ళిద్దరు చెప్పారు, వాళ్ళు బాగా స్థిరపరులు బాగున్నారండి, ఇవాళ చాలా అవకాశాలు ఫెసిలిటీస్ వచ్చాయి కదా అని చెప్పని అంటున్నారు. కాబట్టి ఎవరిష్టం వారిది. కొంతమంది ఇలా అనుకుంటారు, కొంతమంది అలా అనుకుంటారు. అమ్మాయిలు కూడా అలా కోరుకునే వాళ్ళు ఉన్నారు, లేదు మాకు ఇలా ఉండాలని కోరుకునే వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఎవరి వ్యక్తిగతం వాళ్ళది. మొన్న ఈ మధ్య కూడా ఒక తల్లిదండ్రులు వచ్చారు, మా అమ్మాయిని ఇబ్బంది పెట్టామా అండి అని. అలా బాధపడకండి మీరు, ఎవరి ఇది వాళ్ళది, మనమేమీ చెప్పలేం. ఎందుకంటే పూర్వజన్మ సుకృతం అది. ఏది కలిగినా, సంతానం కలిగినా కలగకపోవటం ఇవన్నీ కూడా అలాగే ఉంటాయి. కొన్ని దోషాలు అనేవి ఉంటాయి. పూర్వజన్మ సుకృతం నుంచి రాహుకేతువుల రూపంలో మన జన్మజాతకంలో మనకి ఇబ్బందులు అనేవి కనబడుతూ ఉంటాయి, పీడింపబడుతూ ఉంటాయి. వృశ్చికం నపుంసకత్వం, గర్భకోశ వ్యాధులు, మూలశంక, పిస్ట్ల, పురీషనాళముకు సంబంధించిన వ్యాధులు మగవారికి ముఖ్యంగా మనం తీసుకున్నట్టయితే సంతానం కలగడానికి ఇబ్బంది కలుగుతుంది. అలాగే ఆడవారికి కూడా ఇబ్బంది ఉంటుంది. ఈ షష్టానికి, అష్టమానికి, సప్తమానికి మూడు కూడా చూసుకుంటూ కనెక్షన్ ఎప్పుడు పెట్టుకుంటూ మనం చూడాలి. వైవాహికపరమైన ఇబ్బందులు కూడా రాకుండా మనము ఒక మ్యాచ్ చూస్తున్నాం, మ్యాచ్ మేకింగ్ అని అంటే అక్కడ ఉన్న గ్రహాలు, అలాగే సిక్స్త్, సెవెంత్, ఎయిత్ లార్డ్స్ చాలా ఇంపార్టెంట్ మన జన్మ జాతక చక్రంలో. తర్వాత ధనస్సుకు సంబంధించి అజీర్ణ సంబంధ రోగాలు, పక్షవాతము, అకస్మాత్తుగా వచ్చే మూర్ఛలు, తుంటిలో ఇబ్బందులు అనేవి కలుగుతాయి. కాబట్టి జాగ్రత్త అవసరము. ఆ రాశివారు ఆ పరంగా ఏమన్నా వస్తున్నాయి అంటే ముందుగానే కాస్త వైద్యపరమైన సలహాలు, సంప్రదింపులు తీసుకోవటం అనేది మంచిది. అలాగే మకర రాశి వాళ్ళకి మోకాళ్ళు, కీళ్ళ నొప్పులు, చర్మరోగాలు, బోధకాలు కూడా కొంతమందికి మనం చూస్తూ ఉంటాం, చాలా మంచి పెద్ద ఇబ్బంది పెడుతుంది. అలాగే కుంభం, నరముల సంబంధ వ్యాధులు, కండరాల నొప్పులు, కీళ్ల నొప్పులు ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి. చిట్ట చివరిది మీనం, శరీరం క్షీణించటం, క్షయ క్షయ వ్రణములు, శరీరంలో ద్రవములతో సమతుల్యత లోపించటము, ఎక్కువగా ఇబ్బంది అనేది వీరు కూడా పడుతూ ఉంటారు. కాబట్టి మనము ఏ ఏ రాశి వారికి ఎటువంటి అనారోగ్యాలు వచ్చే అవకాశం ఉంది అనేది విషయాన్ని తెలుసుకున్నాం. అలాగే గత వీడియోలో లగ్నాతు ఎటువంటి ఏ ఏ భావాలు మనకి ఏ ఏ అనారోగ్యాల్ని సూచిస్తాయి అనే అంశాన్ని కూడా మనము తెలుసుకోవటం జరిగింది. కాబట్టి వీటన్నిటినీ మనము మేళవించుకుని, అలాగే వివిధ రాసుల్లో చెప్పబడిన శారీరక అంతర్గత అంటే ఈ ఈ అవయవాలకు వచ్చే అవకాశం ఉన్నది అని మనం చెప్పవచ్చు. అక్కడ ఉన్న గ్రహాన్ని బట్టి, రాహుకేతువుల సంబంధాన్ని, తృతీయ అష్టమ భావాధిపతుల సంబంధాన్ని బట్టి, మనకి నడిచే మహర్దశని బట్టి. కాబట్టి వీటన్నిటినీ అనుసంధానం చేసుకుంటూ మనకి ఏమైనా అనారోగ్యం వచ్చే అవకాశం ఉన్నది ఈ మహర్దశలో అని తెలిసినట్టయితే ముందుగానే వైద్య సలహాలు, సంప్రదింపులు, మెడికల్ చెకప్లు చేసుకుంటూ ఇటు జ్యోతిషపరంగా కూడా మనము జప దాన హోమములు, రత్నములు, రుద్రాక్షలు ధరించినట్టయితే కొంత దాని నుంచి మనం బయటపడతాం, ఉపశమనం అనేది పొందుతాము అని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వచ్చే వీడియోలో మనము వివిధ భాగాలు, ముఖ్యంగా మనం తీసుకున్నట్టయితే మనము గ్రహాల గురించి కొంత తెలుసుకుని ఏ ఏ గ్రహం ఏ ఏ అనారోగ్యాలకి కారకం వహిస్తుంది, ఏ ఏ రోగాలు వస్తాయి అనేది మనం తెలుసుకున్నట్టయితే శారీరకంగా తల నుంచి కూడా కింద వరకు కాలి చివరి వరకు కూడా ఏ ఏ అనారోగ్యాలు వస్తాయి, ఏ ఏ ఎవరెవరు కారకత్వం వహిస్తారు, ఏ ఏ గ్రహాలు కారకత్వం వహిస్తాయి, వాటి వల్ల మనము ఏమేమి చేసుకుంటే దాని నుంచి మనం బయటపడవచ్చు అనే అంశాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం.